పడుతున్నారని తెలిసింది. అంటే సుశీరా, ఊర్లలో పోయి టెంట్లు వేసి కూర్చుండబెట్టేసరికి ఇప్పుడు అసలు రైతు కష్టమైంది. రైతు కష్టంగా టెంట్లు వీకేసేయాలి, ఎండలు కూర్చోబెట్టాలి వీళ్ళని. ఎందుకు దేవుళ్ళలాగా ఎందుకు భావించాలి మనం? రైతు తన కష్టాన్ని నమ్ముకుంటున్నాడు, వడ్లని అమ్ముకుంటున్నాడు, మనకింత తిండి పెడుతున్నాడు. నువ్వు నీ కష్టాన్ని కూడా నువ్వు కూడా అమ్ముకుంటున్నావు, నీకు నీకు ఉద్యోగం, నీకు జీతం వస్తుంది, మేము పన్నులు కడుతున్నాం. నువ్వు ఒక నీదొక డ్యూటీ, మా రైతుల ఒక డ్యూటీ, తేడా ఏముంది? ఎందుకు స్పెషల్గా దేవుళ్ళలాగా ఎందుకు చూడాలి మిమ్మల్ని? భారంగా ఫీల్ అవుతున్నట, భారంగా రైతుల దగ్గర పోవాలంటేనే భారం అనిపిస్తుంది మీకు. సో గతంలోనే రిజెక్ట్ చేసామట. మూడు రోజులుగా రెవెన్యూ సదస్సుల్లో కొన్ని అప్లికేషన్లు స్వీకరించడం లేదు. ఈ దరఖాస్తులను గతంలోనూ ధరణిలో అప్లై చేసుకుంటే రిజెక్ట్ చేశామంటూ రెవెన్యూ సిబ్బంది బదిలిస్తున్నారు. కానీ అకారణంగా తిరస్కరించారని, బాధితుడిది న్యాయమైన కోరిక అని మాత్రం గుర్తించడం లేదు. ఉదాహరణకు పొజిషన్లో భూమి ఉంది, కొత్త పాస్బుక్లో విస్తీర్ణం సైతం ఉంది, కానీ భూభారతిలో తగ్గిందనుకో, ఒకవేళ అది సరిచేయాలని కోరితే ఆర్ఎస్ఆర్ డిఫరెన్స్ పేరిట మూడు నాలుగు సార్లు రిజెక్ట్ చేశారు. ఈ ఆర్ఎస్ఆర్ డిఫరెన్స్ ఎందుకు వచ్చింది? ఎవరు అమ్మేసుకున్నా ఖాతాలో కొనసాగిస్తున్నారు. సో ఎవరైనా భూమి అమ్ముకున్నా కూడా ఖాతాలో కొనసాగుతుందా? సో ఆ వివరాలు పాత ఆర్ఓఆర్ రికార్డులను వెరిఫై చేస్తే అయితే వెళ్ళిపోతుంది. కానీ పరిశీలన చేయకుండానే ఆర్ఎస్ఆర్ డిఫరెన్స్ అనే సాగును చూపించి నిజమైన హక్కుదారుడికి అన్యాయం చేస్తున్నారు. చూడండి, ఇప్పుడు ఈ సమస్యలు లక్షల్లో ఉన్నాయి. డేటా కరెక్షన్లో వచ్చే అప్లికేషన్లో తొంభై శాతం ఈ ఆర్ఎస్ఆర్ మిస్ మ్యాచ్లవే. మండల స్థాయిలో రికార్డులు పరిశీలించి ఎవరికి భూమి అధికంగా నమోదైందో, అమ్మేసినా కూడా డిలీట్ చేయలేదో గుర్తించేందుకు రెవెన్యూ ఇన్స్పెక్టర్, డిప్యూటీ తహసీల్దార్, తహసీల్దార్ అయితే సిద్ధంగా లేరట. మరి సిద్ధంగా లేకపోతే ఎందుకు కట్టకట్టుకపోయి తీసుకుపోయి ఆ మల్లన్న సాగర్లో కొండపోచమ్మ రిజర్వాయర్లో పడేయాలి. సిద్ధంగా లేరట. సిద్ధంగా కొన్ని మండలాల్లో గుర్తించిన రిపోర్ట్ రాసేటప్పుడు ఆర్ఎస్ఆర్ విస్తీర్ణాన్ని సరిచేస్తూ వివరణ ఇవ్వడం లేదు. దాంతో కలెక్టర్ అప్రూవ్ చేసిన సీసీఎల్ఏ ఏకపక్షంగా రిజెక్ట్ చేస్తున్నారు. తహసీల్దార్, ఆర్డీఓ, అదనపు కలెక్టర్, కలెక్టర్ దాకా అప్రూవ్డ్ ఫైల్ సీసీఎల్ఏ స్థాయిలో రిజెక్ట్ చేస్తే సదరు రైతులకు ఎంత ఆవేదన ఉంటుందో రెవెన్యూ అధికారులు గుర్తించడం లేదు. ఉదాహరణకు కొత్తగూడెం జిల్లాలో కలెక్టర్ అప్రూవ్ చేసి పంపిస్తే సీసీఎల్ఏ రిజెక్ట్ చేసిందట. ఇక సీసీఎల్ఏ కంటే పెద్దది ఏముంది నాయన? కలెక్టర్ అప్రూవ్ చేసి పంపిస్తే కూడా రిజెక్ట్ అయితే అన్ని ఏమంటావు, ఎట్లా దూకమంటారా? మరోసారి అప్లై చేసుకుంటే మళ్ళీ కలెక్టర్ రిపోర్ట్ పంపిండు. ఇప్పుడు ఎలాంటి పరిష్కారం లభిస్తుందో వేచి చూడాలి. ఈ సమస్యకు రిపోర్ట్ ఎలా రాయాలో నిర్దిష్టంగా సీసీఎల్ఏ నుంచి స్పష్టమైన ఆదేశాలు వెళ్లే వరకు డేటా కరెక్షన్ దరఖాస్తుల పరిష్కారానికి